మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. దాంతో మనతో మాట్లాడడానికి టీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు సుమిత్రానంద్ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడానికి ఎలా చూస్తారు? అంటే కక్ష సాధింపు అంటారు మీరేమో, ప్రభుత్వం వాళ్ళు మాత్రము ఇది ప్రభుత్వంలో భాగంగానే వచ్చినాయని అంటారు.
ఇక్కడ ఇది దుష్ప్రచారం, వంద శాతం ఇది కక్ష సాధింపు. ఇచ్చిన నోటీసులేమో సిఆర్పి వన్ సిక్స్టీ కింద కేవలం సాక్షులుగా పిలుస్తున్నామని, తీరా చేస్తున్న దుష్ప్రచారం. ఆరు వందల మంది ట్యాప్ చేసిండ్రు, పన్నెండు వందల మంది ట్యాప్ చేసిండ్రు, ఇట్లా దుష్ప్రచారం. ఇదేదో అక్యూజ్డ్గా పిలుస్తున్నట్టు, నేరస్తులను పిలుస్తున్నట్టు దుష్ప్రచారం చేయడం. ఇది సమాజానికి, తెలంగాణకు అర్థమవుతా ఉన్నది. కేవలం దృష్టి మళ్లించేందుకే, పాలనా వైఫల్యాల్ని కప్పిపుచ్చుకోవడానికే. మేమేదైనా వీళ్ళ దోపిడీని అడ్డుకుంటున్నటువంటి సందర్భంలో వీళ్లకు మొన్ననే నైనీ బొగ్గు గన్ల మసి నిండా అంటుకున్నది. అలాగే ఇల్టు భూముల కుంభకోణం అయితేనేది, రకరకాల హెచ్సియు భూములు కానీ లేదంటే లగచర్ల కానీ అనేక సమస్యల్లో నిత్యం ఒక కుంభకోణంలో కూరుకొని పోవడం, అది మేము బయట పెట్టడం, ప్రజల్ని ఆ దృష్టి మళ్లించడం. ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల వేళ మళ్ళో మళ్ళొక్కసారి తెలంగాణ సమాజం ముందు బీఆర్ఎస్ దోషిగా చూపించాలని, చట్టాల పట్ల అవగాహన లేనటువంటి ప్రజలకు ఇదే తప్పుడు సంకేతాలు పోయే విధంగా ఇక్కడ స్పష్టంగా కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ అనుబంధ మీడియా చెప్తా ఉన్నది, ఇన్ని వందల మందిది అయింది, అన్ని వందల మందిది అయింది, వారిదైంది, వీరిదైంది, ట్యాపింగ్ అయింది అని చెప్పేసి. మరి వాళ్ళని పిలవాలి కదా.
ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని అట్లా మేడం, మిమ్మల్ని మీకు నోటీసులు ఇస్తేనే ఎందుకు ఉలిక్కి పడుతున్నారు? మరి నోటీసులు ఇస్తే భయపడుతుంది, ఎందుకు భయపడుతున్నారు?
నే నేను చెప్పేది అదే కదా, ఇది భయం కాదు, ఇది ఉలికిపాటు కాదు.
హంగామా ఇప్పుడు పోలీస్ స్టేషన్ల ముందు పోలీస్ స్టేషన్ల ముందు హంగామా పోలీస్ స్టేషన్ల ముందు హంగామా చేస్తున్నారు, అలచల్ చేస్తున్నారు, అట్లా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిదా అంటే పోలీసు విచారణ కావచ్చు, అధికారుల ముందు వాంగ్మూల్యం ఇవ్వడానికి ఎందుకంత బాధ?
ఇది ఇది గత గత గతంలోనే గతంలోనే కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు, ఇందులో ముఖ్యమంత్రి ప్రమేయం కానీ ప్రభుత్వం ప్రమేయం కానీ ఏముండదు, ట్యాపింగ్ అనేది అసలు విషయమే కాదు, శాంతి భద్రతల సమస్యకో తీవ్రవాదాన్నో ఉగ్రవాదాన్నో ఇతరత్ర సంఘ వ్యతిరేక కార్యక్రమాలు ఏమన్నా జరిగితే ఇంటెలిజెన్స్ వ్యవస్థ, నిఘా వ్యవస్థ రిపోర్టు తీసుకొచ్చి మా ముందు పెడుతుంది. వాళ్ళు ఎట్లా చేస్తారు అనేది మాకు అనవసరం, వాళ్ళు ట్యాపింగ్ చేస్తారా, వాళ్ళు అంతర్గతంగా ఏదైనా పరిశోధన చేస్తారా మాకు అనవసరం అని చెప్పి కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పిండ్రు.
అప్పుడు సరే మీరు ఇప్పుడు ఇప్పుడు మీ ఇప్పుడు అప్పుడైతే ఏ అధి ఏ అధికారులు అయితే చేసిర్రు, ఏ అధికారులు అయితే ఇదంతా చేసినారు, దానికి సంబంధించి అదే అధికార యంత్రాంగం కదా మీకు ఇచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తలేదు, రేవంత్ రెడ్డి పర్సనల్గా మీకు నోటీస్ ఇస్తలేడు కదా.
ఇక్కడ స్పష్టమైతా ఉన్నది కదా, పార్టీ నుంచి వచ్చినట్టే ఉంటున్నది, పార్టీ ఆదేశాల మేరకు అన్నట్టే ఉంటుంది, కాంగ్రెస్ పార్టీ వ్యవహార అంతర్గత వ్యవహారం లాగానే ఉంటుంది, బీఆర్ఎస్ మీద బురద జల్లాలని కుట్ర చేస్తున్నట్టుగానే ఉన్నది, కక్ష సాధిస్తున్నట్టుగానే ఉన్నది. స్పష్ట తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినందుక మృత్యుముఖంలో చావుముఖంలో తలబెట్టి మరి ఆయన పదకొండు రోజులు పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టకుండా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినందుక, సాధించిన తెలంగాణను ప్రగతి పథాన నిలబెట్టి మరి వాళ్ళు ఈ స్థాయి అభివృద్ధిని సాధించినందుక, ప్రజల జీవన స్థితిగతులు మార్చినందుకు, అనేక సంక్షేమ పథకాలను అభివృద్ధిని రెండు కళ్ళుగా చేసుకొని పాలన చేసినందుక అసమర్థ కాంగ్రెస్ కాంగ్రెస్
మీరు మీరు అధిక మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ పైన బీజేపీ పైన కూడా కేసులు మన కేసులు బుక్ చేశారు. రేవంత్ రెడ్డితో పాటు కొంత ప్రతిపక్ష నేతలను అప్పుడు కూడా జైలు పంపించారు.
అక్కడ స్పష్టంగా అక్కడ బండి సంజయ్ విషయము టెన్త్ క్లాస్ పేపర్ మరి కిటికీలోంచి అన్నా ఫోటో తీసినా మీకు పంపినా అని చెప్పేసి tenth class Hindi paper leakage వ్యవహారంలో బండి సంజయ్ గారి పాత్ర ఎంత దుష్ప్రచారం, ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని.
బండి సంజయ్ కావచ్చు, ఇటు రేవంత్ రెడ్డి కావచ్చు. మన మీ ప్రభుత్వం ఉన్నప్పుడు inter inter paper, EAMCET paper అవన్నీ లీకేజ్ అయినాయి కదా.
ఇంకొకటి ఇంకొకటి అదే ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి అట్లాంటి లీకేజీలు. బీఆర్ఎస్ ప్రభుత్వంగా మమ్మల్ని బద్నాం చేయడానికి, మమ్మల్ని బజార్లో దోషులుగా నిలబెట్టడానికి అట్లా ఆడినటువంటి డ్రామాలు బయటపడ్డాయి కాబట్టి బండి సంజయ్ గారు ఆ రకంగా. రేవంత్ రెడ్డి గారి విషయం తెలియదా? రెడ్ హ్యాండెడ్గా చంద్రబాబు నాయుడు గారి ఇప్పుడు ఈయన డబ్బు సంచులు మోసుడు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసేటువంటి ఓటుకు నోటు దొంగని వాళ్ళ రాహుల్ గాంధీ తెలంగాణ గద్దె మీద కూర్చోబెట్టి తెలంగాణ ప్రజల నెత్తి మీద ఒక భారాన్ని మోపినటువంటి పరిస్థితి మీరు చూస్తలేరా? ఏంటి పరిస్థితులు, ఏంది వ్యవస్థ, ఎటు ఎటు తీసుకుపోతున్నారు? పాలన చేతగానితనం. మరి ఎవరైనా అనుభవజ్ఞులను, సీనియర్లను అడగండి.
ఫోన్ ట్యాపింగ్ అనేది పెద్ద పెద్ద కేసు కదండి.
కాంగ్రెస్ లో ఉన్నటువంటి
ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక పర్సనల్, ఒక వ్యక్తి ప్రైవే ఒక వ్యక్తి ప్రైవసీని భంగం కలిగించిన
ఇది ఇక్కడ పిలిచింది ఎట్లా అండి? ఇక్కడ ప్రైవసీ, ఎస్ ఎస్ ఎవరిది జరిగింది, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏది సాక్ష్యం?
సాక్షులను ఇప్పుడు
ఏ ఇప్పుడు సాక్షులుగానే పిలుస్తూ నేరస్తులుగా ఎట్లా ముద్రేస్తారు, ఎందుకు బద్నాం చేస్తారు సాక్షులుగా? మరి ఇదే ఏబిఎన్ పిలుస్తేనో, ఇదే ఇంకో ఛానల్ పిలుస్తేనో వాళ్ళు ప్రసారాలు చేస్తూ ఉన్నారు కదా కథనాలు. రేవంత్ రెడ్డి గారి పెంపుడు మీడియా, రేవంత్ రెడ్డి గారిని పెంచిన మీడియా వాళ్ళు ప్రచారం చేస్తూనే ఉన్నారు కదా. వీళ్ళదైంది, వాళ్ళదైంది, అదిగో ఇదిగో, అదిగో పులి, ఇదిగో తోక, అదిగో పడగ, ఇదిగో పాము, ఇట్లాంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళ దగ్గరనే ఎక్కువ వివరాలు ఉన్నాయి. కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకుల దగ్గరనే ఎక్కువ వివరాలు ఉన్నాయి. ఇవాళ కర్ణాటకలో గవర్నర్ గారి ఫోనే ట్యాపింగ్ అవుతుందని కంప్లైంట్ వచ్చింది. అక్కడ కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఉన్నది. ఏం జవాబు చెప్తుంది? ఎవరు బాధ్యత వహిస్తారు? ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు తన ఫోన్ ట్యాపింగ్ అవుతుందని చెప్పడం జరిగింది. ఎవరు బాధ్యత వహిస్తారు? సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి సిట్ నోటీసులు ఇస్తుందా? సజ్జనార్ గారు నోటీసులు ఇస్తారా? ఏం జరుగుతుంది అసలు? అసలు ఏది సెక్షన్ దీని కింద?
ఇప్పుడు అప్పుడు ఇప్పుడు ఇదే అధికారులు మీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళని అప్పుడు మీరు నెత్తిన పెట్టుకున్నారు, ఇప్పుడు ఎందుకు కింద తోస్తున్నారు వాళ్ళను? అంటే అంటే ఒక్కో ఒక్కోసారి ఒక్కో మాట మాట్లాడుతుంటుంది BRS Party, ఒక్కోసారి ఒక్కో తీరుగా వివరిస్తుంటుందా?
లేదండి, మేము ఎప్పుడు నెత్తిన పెట్టుకున్నది లేదు, నేల కొట్టింది లేదు.
ఇదే నాయకులతో ఇదే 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 అధికారులతో మీరు పని చేయించుకున్నారు పదేళ్ల పాటు.
ఇదే ఏ వాళ్ళ అధికారులు మేము పని చేయించాలి తప్పదు.
అంటే ఇప్పుడు ఇదే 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 అధికారుల పనితీరు ఇప్పుడు ఎందుకు నచ్చడం లేదు మరి?
మేమట అధికారుల స్వేచ్ఛకు మేము వదిలిపెట్టినాం. ఎప్పుడు అధికార దుర్వినియోగాన్ని మేము చేయలేదు, వాళ్ళ మీద మేము ఒత్తిడి పెంచలేదు.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అధికార దుర్వినియోగం జరుగుతుందంటారా?
వాళ్ళు తప్పకుండా జరుగుతుంది. వాళ్ళ వాళ్ళని ఈ రకంగా వాడుకుంటున్న తీరు మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ అధికారులను ఏ రకంగా వీళ్ళు కాంగ్రెస్ వాడుకుంటున్నదో చూస్తూ ఉన్నాం. ఇదేదో కక్ష సాధింపుగానే కాంగ్రెస్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు వెళ్తూ వెళ్తూ విదేశాలకు వెళ్తూ వెళ్తూ మరి మంత్రులు ఏం ఆలోచిస్తారో, తన గద్దె ఏడ గౌలిపోతుందో, గద్దె గద్దె మననం చేసుకుంటూ బీఆర్ఎస్ గద్దెలు కూల్చండి అని పిలిపించింది కదా, తనది ఎక్కడ కూలిపోతుందో. గతంలో చూసినాం ఎన్టీ రామారావు గారు విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు వచ్చేసరికి నాదెండ్ల భాస్కర్ రావు గారు ఆ కుర్చీని ఆక్రమించిండ్రు. ఇప్పుడు అట్లాంటిది ఏమైనా జరుగుతుందేమో అని చాలా ముందస్తుగా పథకం ప్రకారం ప్లాన్లుగా గురువుగారి ఆదేశాలు అవన్నీ ఉన్నాయి, చూస్తున్నాం. వాళ్ళ సూచన మేరకు మరో రకంగానో తెలంగాణ మంత్రుల మధ్య విభేదాలు సృష్టించిండ్రు, వాళ్ళ మధ్య ఐక్యతను దెబ్బతీసిండ్రు, తీసి వాళ్ళ మీద దుష్ప్రచారాలు చేసిండ్రు. మరి దాన్ని అన్నిటికీ బాధ్యత వహించాలి కదా, వాళ్ళు వాళ్ళ మంత్రులే కదా, వాళ్ళు ఆయా కుంభకోణాల్లో వాళ్ళ పాత్ర ఉన్నదన్నప్పుడు బాధ్యత ఎవరు వహించాలి? రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారే కదా. ఒకరిని కొండా సురేఖ గారిని ఒక రకంగా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని ఇంకో రకంగా, ఆయన్ని పాపం పర్సంటేజీలు తీసుకుంటుండ్రని, భట్టి గారిని ఇంట్లో అట్ట డబ్బా డబ్బాలు నింపుతా ఉన్నారని కాంట్రాక్ట్లు వచ్చి సెక్రటేరియట్లో ధర్నాలు చేసే విధంగా మరి కాంట్రాక్టర్ల దగ్గర అన్ని రకాల కమిషన్ల ప్రభుత్వం నడుస్తుందని బద్నామయ్యి మంత్రులను బజార్లకు ఇచ్చిన సందర్భం చూసినాం. ఇదన్నిటికీ బాధ్యత ఎవరు వహించాలి? ముఖ్యమంత్రి గారే కదా. ఇవన్నీ వ్యవస్థ కనిపించాలి కదా.
మీ ప్రభుత్వం మీద అప్పట్లో చాలా విమర్శలు వచ్చినాయి, చాలా అంటే అవినీతి జరిగిందని, కాళేశ్వరం కావచ్చు, అన్నిటి దాని మీద కూడా.
ఇదంతా దుష్ప్రచారమే.
అంటే ఈపీ
కాళేశ్వరానికి ఒక్కటే ఉదాహరణ చెప్తానండి. కాళేశ్వరానికి సంబంధించి ఒక ఉదాహరణ చెప్తా వినండి. కాళేశ్వరం నిర్మాణంలో జరిగిన ఖర్చు ఎంత? ప్రభుత్వంగా తొంభై ఆరు వేల కోట్ల రూపాయలు మేము ఉపయోగించినాం, వాడినాం తెల బీఆర్ఎస్గా ప్రభుత్వంగా. మరి వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారం ఏంది? లక్ష కోట్ల అవినీతి జరిగింది. తొంభై ఆరు వేల కోట్లతో నిర్మాణమైనటువంటి ప్రాజెక్టులో లక్ష కోట్ల అవినీతి ఎట్లా జరుగుతుంది? తెలిసి తెలియక అన్నీ వాగినట్టు ఈ రాష్ట్ర కాంగ్రెస్ మాట్లాడింది అనుకుంటే పాపం ఇక బుద్ధు అని అందరు అంటారు, ఆయన్ని మరి అనాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. ఆయన వీళ్ళు రాసిస్తారు, రాహుల్ గాంధీ గారు అదే మాట్లాడిపోతారు. ఏం జరుగుతుంది అసలు తెలుసుకోవాలి కదా. జరిగింది ఏంది? కాళేశ్వరము తెలంగాణ వరప్రదాయిని, కాళేశ్వరము తెలంగాణకు జీవధార.
చివరిగా చెప్పండి, సిట్ విచారణకు కేసీఆర్ హాజరవుతారా?
తప్పకుండా కేసీఆర్ గారు స్పష్టం చేసిండ్రు. ఆయనకు తప్పుడు నోటీసులు ఇచ్చిండ్రు. చట్టాల మీద అవగాహన ఉండి ఇచ్చిండ్రా లేకుండా ఇచ్చిండ్రా, తప్పుడు నోటీసులు అవి. మరి సిఆర్పి సెక్షన్ వన్ సిక్స్టీ కింద పిలుస్తూ వినండి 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 పిలుస్తూ ఇప్పుడు వినండి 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 నన్ను వినండి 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 పిలుస్తూ సాక్షులుగా పిలుస్తూ మరి వయస్సు రీత్యా అరవై సంవత్సరాలు పైబడ్డ వాళ్ళని కానీ, మహిళలను కానీ, పదిహేను సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళని కానీ వాళ్ళు ఎక్కడికి పిలిస్తే అక్కడికే సిట్టు కానీ వీళ్ళు కానీ వెళ్ళి విచారణ చేయాలి.
గతంలో అనేక గతంలో అనేక మందిని గత గత వినండి గతంలో అనేక మందిని కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి పిలిచారు. అప్పుడు
మీరు హైదరాబాద్లో ఎక్కడ చెప్తే అక్కడ మేము చేస్తామని చెప్పడం ఏంది? ఆయన నివాసము ఆయన నియోజకవర్గం గజ్వేల్లో ఉన్నది. కేసీఆర్ గారి నివాసము ఆ కేసీఆర్ గారి నియోజకవర్గమైనటువంటి కాన్స్టిట్యున్సీ అయినటువంటి గజ్వేల్లో ఉంది. గజ్వేల్లో ఉన్నటువంటి ఎర్రవల్లిలోని వారి నివాసానికి వెళ్ళే విచారణ జరపాలి. తప్పకుండా కేసీఆర్ గారు సహకరిస్తారు. తప్పకుండా సిట్ ఏం ప్రశ్నలు అడుగుతుందో అడగనివ్వండి.
సరే, అక్కడే గతంలో అనేక మందిని సాక్షులుగా కావచ్చు విచారణకు పిలిచడం జరిగింది. ఎవరు కూడా ఇంత హంగామా అంటే మీ నాయకులు పోతేనే పోలీస్ స్టేషన్ల ముందు పోతుంటే ఒక ర్యాలీగా, ఒక జులూస్గా, అంటే ఎందుకు అక్కడ ఎందుకు అంత ఇబ్బందికర వాతావరణం సృష్టిస్తున్నారు? అంటే మీరు ఆత్మరక్షణలో పడుతున్నారా?
కాదండి, ప్రజలకు తప్పుడు సంకేతాలు వీళ్ళు ఇస్తున్నారు. చట్టాల పట్ల ఇదివరకే చెప్పిన చట్టాల పట్ల సామాన్యులకు పూర్తి స్థాయిలో అవగాహన ఉండదు. ఇక్కడ సాక్షులుగా పిలుస్తున్నామని చెప్పి సమాజానికి నేరస్తులుగా పిలుస్తున్నామనేటువంటి సందేశాన్ని వాళ్ళ ఛానళ్ల ద్వారా, వాళ్ళ మీడియా ద్వారా, వాళ్ళ నాయకత్వాల ద్వారా దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ దుష్ప్రచారాన్ని ఖండించడానికి బీఆర్ఎస్గా మా ప్రమేయం లేదు. ఫోన్ ట్యాపింగ్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రమేయం, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ, ఉన్నత అగ్రశ్రేణి నాయకులు కానీ ఎవరి ప్రమేయం ఉండదు, ఉండదు, లేదు అని చెప్పడానికే ఈ స్థాయి మేము. ఎందుకంటే తప్పకుండా మేము తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది, మా వాయిస్ వినిపించాల్సినటువంటి అవసరం ఉన్నది. మా పాత్ర లేదు, టెలిఫోన్ ట్యాపింగ్ జరగలేదు, మా మా పాత్ర అందులో ఏమీ లేదు. మీరు చేస్తున్న దుష్ప్రచారాలను, కాంగ్రెస్ బీజేపీలు చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను, వాళ్ళ పెంపుడు మీడియా చేస్తున్నటువంటి దుష్ప్రచారాలను తిప్పికొట్టడానికే మా నాయకులకు సంఘీభావంగా మా శ్రేణులు కదిలినాయి కానీ ఇంకో ఉద్దేశం కాదు.
ఓకే, ఇది బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. కేవలం కక్షపూరిత రాజకీయం చేస్తున్నారు. అరవై అరవై ఐదేళ్ళు ఉన్న వ్యక్తికి సిట్ నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు.